శ్రీనివాస్ గౌడ్ గారు, మీరు ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. అలాగే నిన్న రేవంత్ రెడ్డి గారు కూడా ktr గురించి కొన్ని మాటలు మాట్లాడారు. పది సంవత్సరాల మున్సిపల్ మంత్రి అయి ఉండి చేసింది ఏం లేదు, ఈసారి వస్తే చెట్టుకు కట్టేయాలన్నట్టు కూడా మాట్లాడడం అనేది జరిగింది కదా. సో పది సంవత్సరాల జూబ్లీహిల్స్ ఏం అభివృద్ధి కాలేదంటారా? మీరు కూడా డోర్ టు డోర్ చేస్తున్నారు, ఒక నెల రోజుల నుంచి ఇక్కడనే ఉంటున్నారు కదా.
అక్కడ ముందర చూడండి, S C study circle, Babasaheb Ambedkar బొమ్మ ఉన్నది చూడండి. దళిత్ స్టడీస్ ఎందుకు కట్టిండు? అందరు చదువుకోవాలి, దళితులు అందరు బాగా కావాలి. దీని వెనకలనే ఇంకో వాడ కనిపించేది డబుల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ కట్టించిండు, దళిత్ స్టడీస్ సెంటర్ కట్టించిండ్రు. ఈయన పక్కనే వాటర్ ట్యాంక్, జస్ట్ ఆడ మూడు అడుగులు ఏం కనిపిస్తుంది, వాటర్ ట్యాంక్ కట్టించిండు. పక్కల ఈ రోడ్లు వేపించిండు. ప్రతి మహిళకు రెండు వేల పెన్షన్ ముసలి వాళ్ళకి ఇప్పించిండు. ఇంటింటికి ఫ్రీ నల్ల ఇచ్చిండు. లక్ష ఇండ్లు కట్టించిండు హైదరాబాద్ లో. వాళ్ళు ఏం చేసిండ్రు? లక్ష ఇండ్లు కూలగొట్టిండ్రు. నల్ల బిల్లు మేము ఫ్రీ నల్ల ఇస్తే నల్ల బిల్లులు తెచ్చిండ్రు. అంటే ktr గారు లక్ష ఇండ్లు కట్టించినందుకు చెట్టు కట్టేయాలా, లేకపోతే లక్ష ఇండ్లు కూలగొట్టినందుకు కట్టేయాలా? ఆలోచించండి మీరు. నల్ల ఫ్రీ వాటర్ ఇచ్చినందుకు ఈయన కట్టేయాలా, నల్ల బిల్లులు కట్టినందుకు కట్టేయాలా? ఆలోచించండి.
అండ్ ఇప్పుడు జూబ్లీహిల్స్ లో వందల కోట్లు పెట్టి నేను అభివృద్ధి చేస్తా, కొడంగల్ ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నానో దీన్ని కూడా ఆ విధంగానే అభివృద్ధి చేస్తాను, మాట ఇస్తున్నా అని చెప్పేసి కూడా అన్నారు. అలాగే అజారుద్దీన్ కి మంత్రి పదవి కూడా ఇవ్వడం అనేది జరిగింది.
రెండేళ్ళు అయింది కదా వచ్చి, మరి రెండేళ్ల నుంచి ఏం చేసినట్ల? ప్రభుత్వం ఉంది కదా, ఇక్కడ మంత్రులు ఉన్నారు కదా. ఇప్పుడు ఎలక్షన్లో గెలిస్తేనే చేస్తారంట. గెలిపించారు, అధికారంలో పెట్టారు కదా గవర్నమెంట్. మీరు అన్ని చేస్తుంటే ముఖ్యమంత్రిని చేసారు. మరి ముఖ్యమంత్రి చేసిన తర్వాత ఏం చేసింది చెప్పు? రాష్ట్రంకి ఏం చేసి చెప్పు? రెండు లక్షల కోట్లు అప్పు తెచ్చిండ్రు, ఎక్కడ పెట్టింది చెప్పండి? అవన్నీ ఎక్కడ పోయినాయి? ప్రభుత్వం రిటైర్డ్ అయిన ఉద్యోగులకు వాళ్ళ పైసలు వాళ్ళకు వాపస్ ఇస్తలేరు. కాలేజీలలో ఫీజు రియంబర్స్మెంట్ ఎస్సీ ఎస్టీ బీసీలకు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తలేరు. పన్నెండు లక్షల యాభై వేల మంది విద్యార్థులు రోడ్ల మీద పడ్డారు. ఇప్పుడు రెండు వేల ఎనిమిది వందల కాలేజీలు మూత పడ్డాయి ఇవాళ. అందులో పనిచేసే నాలుగు లక్షల ముప్పై వేల మందికి జీతాలు ఇయ్యక తొమ్మిది నెలల నుంచి నడుస్తూ ఉంది. ఏం చేసినట్లు చెప్పండి?
అయితే ఇప్పటికి ఎక్కడ చూసినా కూడా కేసీఆర్ చేసిన అప్పులకే నేను మిత్తిలు కట్టుకుంటున్నా అని చెప్పి ఇప్పటికీ కేసీఆర్ ktr మీదనే విమర్శిస్తున్నారు, కానీ ఏం చేస్తున్నారని చెప్పట్లేదు.
మేము నాలుగు లక్షల కోట్ల అప్పు చేస్తే కళ్ళ ముందర ప్రతి హాస్పిటల్లో పోతే కనిపిస్తుంది. జిల్లాకు హాస్పిటల్, మెడికల్ కాలేజు, వెయ్యి గురుకులాలు, ఎస్సీ ఎస్టీ బీసీలకు గురుకులాలు, ప్రతి ఇంటికి మంచినీళ్ళు, రైతు బంధు, రైతు బీమా, మంచి ఇరిగేషన్ ప్రాజెక్టులు బ్రహ్మాండంగా కట్టినాం. నాలుగు లక్షలలో మేము తెచ్చింది అప్పు కాదు, పెట్టుబడి. ఇవాళ రెండు లక్షలు తీసుకొచ్చిండ్రు కదా, రెండు లక్షలు ఒక్కటి ఏం చేసి చెప్పండి? ఎక్కడ పోయినా పైసలు వీళ్ళు చెప్తారు.
అండ్ ఫైనల్ అన్న, ఇప్పుడు ఎంతసేపటికి మేము పథకాలు బంద్ అయితే రేపటి నాడు brs గెలుస్తాయి అని చెప్పేసి అంటున్నారు. అది భయంతో చెప్తున్నటువంటి మాటన, భయపెట్టడానికి చెప్తున్నారు?
దానికి మా విజయుడు ఎమ్మెల్యే గారు కరెక్ట్ చెప్తాడు చూడండి. తర్వాత మా
ఓకే, ఉందన్న ప్రజల మాట.
ఇక్కడ ఈ బస్తీలో చాలా చక్కటి స్పందన ఉంది. చక్కగా వాళ్ళు ఈ ప్రభుత్వాన్ని ఎడగడుతున్నారు, ఈ ప్రభుత్వాన్ని తిడుతున్నారు. ఈ ఇప్పుడు రేపు రేపు పద్నాలుగు పదకొండవ తేదీ జరగబోయే ఎలక్షన్ కూడా సునీతమ్మ గోపినాథ్ సునీతమ్మ గారికి అత్యధిక మెజార్టీ వస్తుంది. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ బస్తీ ప్రజలు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ సునీతమ్మ గారి నాయకత్వం కోరుకుంటారు. ఈ సునీతమ్మ గారు రావాలా, ఈ కలుగుతూ కావాలా, కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ ఎక్కువ డెవలప్ అవుతుంది అని ఒక చెప్పడం జరిగింది. అందుకు మేము కూడా మంచిగా మంచి సొంతంగా మంచిగా స్పందిస్తున్నారు.
అయినా అంటే మీరు ప్రజల దగ్గరికి వెళ్ళంగానే మీకు తెలిసిపోతుంది ప్రజా నాడి ఏ విధంగా ఉందనేది.
నేను చిన్న చిన్న రైతు కూలి రైతు ఇక్కడ రైతు కుటుంబం అంటారు. ఇక్కడ ప్రతి ఒక్కరు కూరగాయలు చికెన్ సెంటర్లు అందరూ అందరూ కూడా ప్రతి ఒక్కరిని ఇంటింటికి ప్రతి ఒక్కరిని అడగడం జరిగింది. అడిగితే లేదు సార్, మాకు సారే కావాలా, కారే కావాలా, సునీతమ్మ గారిని గెలిపించుకుంటాము, మా అక్క మా అక్క మా మా చెల్లెలు మా ఇంట్లో ఒక మెంబర్గా ఉంది, మేము గెలిపించుకుని చెప్తా చెప్పడం జరిగింది.
ఓకే, మరి పథకాలు కట్ చేస్తాను భయపెట్టిస్తాను.
పథకాలు ఖర్చు అంటే వీళ్ళు భయపే భయ ఓడిపోతామన్న భయంతోనే భయంతోనే పథకాలు కట్ చేస్తామన్న భయం అని చెప్పడం జరిగింది. వీళ్ళు ఇంత సీన్ లేదు. ఈ ఇక్కడ ఈ జూబ్లీహిల్స్లో ఖచ్చితంగా నూటికి నూటికి brs సునీతమ్మగానే గెలుస్తుంది. Thank you, thank you.